Hi friends, welcome back to my channel. ఈరోజు మన గార్డెన్లో వచ్చిన చెట్టు చిక్కుడుల నుంచి నేను సీడ్స్ అనేవి కలెక్ట్ చేసుకుంటున్నానండి. సో నేను ఇక్కడ కొన్ని మన చెట్టు చిక్కుళ్ళు ఉన్నాయి కదండి గార్డెన్లో, అవి కొన్ని నేను హార్వెస్ట్ చేసుకున్నాను అనమాట.
నేను ఒకరోజు ఇక్కడ నాకు వేస్ట్ అయిపోద్ది కాబట్టి నేను దాన్ని ఏం పెట్టుకోలేదు. నాకు తెలిసి ఏం జరుగుతుందో కూడా.
రెడీ అయినవి చూస్తున్నారు కదా, గింజ బాగా పట్టినవి కాయలు చక్కగా నేను కలెక్ట్ చేసుకున్నాను.
దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మన మొబైల్ మన మొబైల్లో అక్కడ డిలీట్ చేయి డిలీట్ చేయి అంటే
అందులో నుంచి వచ్చిన విత్తనాలు ఏవైతే రెడీ అయినాయో ఆ విత్తనాలు నేను ముదురుగా ఉన్న విత్తనాలు నేను కొన్ని మన వచ్చిన చిక్కుళ్ళలో నుంచి నేను తీసుకున్నానండి.
ఏం లేదండి, ఇక్కడ ఏంది ఇక్కడ ఇట్లా ఉందా అని చెప్పి దీనివల్ల ఏంటంటే ఆ దేశానికి కొంచెం చెడ్డ పేరు రావచ్చు. కాబట్టి ఇట్లాంటివి సరిదిద్దుకోవాలని కోరుకుంటున్నానండి, అంతే.
కానీ చాలా హెల్తీగా వచ్చాయన్నమాట కాయలు అనేది.
సింగపూర్లో దాదాపుగా నేను ఇరవై ఎనిమిది రోజులైతే ఉన్నాను.
చెట్టు చిక్కుళ్ళు చాలా టేస్టీగా కూడా ఉంటుందండి కూర వచ్చి.
అక్కడ చాలా వీడియోలు కవర్ చేసి వివరంగా రోడ్లు ఎలా దాటాలి, అక్కడ బస్ స్టేషన్ ఎలా ఉంటుంది, అక్కడ మెట్రో ఎలా ఉంటుంది అన్నీ కూడా వివరించడం జరిగింది.
చూడండి, ఇందులోంచి నేను కొన్ని సీడ్స్ అనేవి కలెక్ట్ చేసుకున్నాను.
ఆ వీడియోలు చూసి చాలా మంది కామెంట్లు కూడా చేయడం జరిగింది, మీరు ఇట్లా చెప్పడం వల్ల మాకు చాలా హెల్ప్ అయింది అది అని చెప్పి.
మనము బయట కాయలు ఏదైతే చిక్కుడు గింజలు ఉన్నాయో అవి మనం సీడ్స్ కొనడం కన్నా మన గార్డెన్లో వచ్చిన వాటి నుంచి నేను విత్తనాలు అనేవి సేకరించుకోవడం బెటర్ అండి.
అదే దుబాయ్కి వస్తే మీరు వీడియో తీయొద్దు, అక్కడ తీయొద్దు, ఇక్కడ తీయొద్దు అంటే యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఇప్పుడు అతను ఈజిప్ట్ నుంచి అని చెప్పారు.
సో ఈ విత్తనాలు నేను నాటుకోవడానికి ఫ్రిడ్జ్లో నేను ఒక కవర్లో పెట్టి స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ డే దాన్ని మనం మట్టిలో పెట్టుకోవడానికి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విత్తనాలు నేను ఇప్పుడు మట్టిలో స్టోర్ చేసుకుంటాను. దీనికి మట్టి నేను ఈ విధంగా గార్డెన్లో రెడీ చేసుకుంటాను. ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను కదా, కిచెన్ వేస్ట్ అయితే ఏదైతే వచ్చిందో ఆ వేస్ట్లో నుంచి నేను మట్టి అనేది చాలా వరకు రెడీ చేసుకుంటానండి. ఈ విధంగా నేను మన గార్డెన్లో వచ్చిన చెత్త ఆకులు, అలాగే ఎండుటాకులు, తర్వాత కిచెన్లో వచ్చిన కిచెన్ వేస్ట్, గుడ్లు, ఈ విధంగా నేను ఒక్కొక్క కవర్లో నేను స్టోర్ చేసుకుంటానండి. గార్డెన్లో ఉన్నాయన్నీ కూడా ఊడ్చి ఆకులన్నీ కూడా కవర్లో ఈ విధంగా నేను స్టోర్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా నేను వేస్ట్ చేయనండి. ఇవి మళ్ళీ మనకి గార్డెన్కి నేను రీయూజ్ చేస్తూ ఉంటాను. వీటితోనే మట్టి అనేది రెడీ చేసుకుంటూ ఉంటాను నేను. సో ఈ విధంగా నేను కవర్లో స్టోర్ చేసుకున్నాను. అది మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను, మట్టి ఏ విధంగా రెడీ చేసుకుంటాను అనేది. చూస్తున్నారు కదా, మీరు కూడా మీ గార్డెన్లో వచ్చిన చెత్తని ఆకుల్ని బయట పడేయకుండా ఈ విధంగా స్టోర్ చేసుకోండి. చూడండి, నేను ఇదివరకు మట్టిని ఏ విధంగా రెడీ చేసుకున్నానో ఈ మట్టిని మీకు చూపిస్తున్నాను. ఇది కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన మట్టి అనమాట. దీన్ని ఇప్పుడు నేను ఈ విత్తనాలు పెట్టడానికి ఒక కుండీలో నేను స్టోర్ చేసుకొని అదంతా మట్టి తీసుకొని కావాల్సింది నేను ఇప్పుడు అందులో విత్తనాలు అనేవి పెట్టడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా నేను ఒక కుండీలో మట్టి తీసుకున్నాను. తీసుకొని ఈ విత్తనాలన్నీ కూడా ఇందులో నేను పెట్టుకుంటున్నానండి. మొలకొచ్చిన తర్వాత మొక్కలు అయ్యాక వేరే పెద్ద కుండీలోకి నేను షిఫ్ట్ చేసుకుంటాను. ఈ విధంగా మట్టిలో నేను నాటుకుంటున్నాను.
విత్తనాలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయండి. మనం బయట కొనే పని లేకుండా మనకు వచ్చిన కూరగాయల నుంచి ఈ విధంగా తీసుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా నేను నాటుకున్నాను. దీనిపైన ఒక లేయర్ వరకు మనం మట్టి అనేది కప్పుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే విత్తనం అనేది మొలకెత్తడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఒక లేయర్ వరకు వేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేస్తే విత్తనం అనేది మొలక అనేది బయటకు రావడానికి కష్టంగా ఉంటుందన్నమాట. ప్రతి విత్తనం కూడా ఈ విధంగా వేసుకుంటే ప్రతిది కూడా జర్మినేట్ అవుతుంది. చూడండి, విత్తనాలు అనేవి మనం వేసిన తర్వాత మట్టి కప్పాక ఈ విధంగా మనం చేత్తో మట్టి అంతా కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి వాటరు. చూడండి, మొత్తం తడిచే వరకు, పూర్తిగా తడిచే వరకు పెట్టుకోవాలి. నేను మొలకొచ్చాక మళ్ళీ మీకు చూపిస్తానండి ఇవి. చూడండి, ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇదంతా కూడా మళ్ళీ నేను ఒక కుండీ పెట్టుకొని అందులో మళ్ళీ మట్టి అనేది రెడీ చేసుకుంటాను మళ్ళీ వేరే మొక్క పెట్టుకోవడానికి. ఈ విధంగా మనం ప్రతిదీ కూడా పడేయకుండా గార్డెన్లోది ఈ విధంగా స్టోర్ చేసుకున్నట్లయితే కనుక మట్టి మనం ప్రత్యేకించి ఎక్కువ కొనే పని ఉండదండి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే నెక్స్ట్ డేకి మనకి సెకండ్ డేకి మనకి ఈ విధంగా మొలకలు అనేవి రావడం స్టార్ట్ అయినాయి అనమాట. విత్తనం పచ్చిగా ఉండబట్టి మనకి తొందరగా జర్మినేట్ అయింది. ఈ విధంగా నేను ఎక్కువ విత్తనాలు అనేవి నేను గార్డెన్ నుంచే నేను సేకరిస్తానండి. మనకు వచ్చే కూరగాయల నుంచి నేను విత్తనాలు అనేవి తీసుకుంటాను. ప్రత్యేకించి బయట అయితే నేను తీసుకోను. నేను వీటి నుంచి నేను పచ్చిగా ఉన్నప్పుడే వాటిని ఎండపెట్టకుండా పెడతాను. అవి చాలా హెల్తీగా వస్తున్నాయండి. సో మరి మీరు కూడా ఈ విధంగా చేస్తారనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరి thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Then bye bye.